హాయ్ అండి, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ప్రాంతంలో, అరకు నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్ లోపల, అంటే ఒక కొండల మధ్య ఉన్నామన్నమాట. చూడండి, చుట్టూనంత కొండలు అయితే ఉంటాయి ఈ సంతకి. ఈ సంతలో రావాలంటే అరకు నుంచి డుమురుగూడ, డుమురుగూడ నుంచి లక్క, ఈ లక్క అనే విలేజ్లోనే ఈ సంత అయితే జరుగుతుందన్నమాట. ఈ సంత ప్రతి వారం మంగళవారం నాడు ఈ సంత అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే కొన్ని అంటే ఇక్కడ లోకల్ పండించుకుంటారు కదా వీళ్ళు గిరిజనులు, వీళ్ళు లోకల్ లోపల్లోనే పండించుకునేటివన్నీ కూడాను ఈ సంతలో తీసుకొచ్చి వీళ్ళు అమ్ముకుంటారనమాట. చాలా మటుకి అంటే కందులు కానీ లేకపోతే చిన్న చిన్న ఏమైనా కూరగాయలు, అంటే ఎక్కువ పండించుకోరండి హెవీగా అయితే, ఏమైనా కూరగాయలు కూడాను చాలా మటుకి బయట నుంచి వస్తాయి. ఇక్కడ పండించుకునేటివి అయితే ఖచ్చితంగా వీళ్ళు బయటకు తీసుకు అదే ఈ సంతలో అయితే అమ్ముకుంటారనమాట. వీళ్ళైతే వీళ్ళు వేరే దగ్గర వైజాగ్ కానీ ఎక్కడైనా ట్రాన్స్పోర్టింగ్ అయితే చేసుకుంటారనమాట. ఈ అరకు ప్రాంతంలో ఎక్కడో ఒక చోట చిన్నవి పెద్దవి ఇటువంటి వారపు సంతలు అయితే జరుగుతూనే ఉంటాయన్నమాట. మన ఛానల్లో చాలా సంత వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మా మన ఛానల్ని విజిట్ చేయండి ఒకసారి. ఈ సంతని కూడా చాలా దూరం నుంచి వచ్చి తీసానండి. దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు దూరం నుంచి నేనైతే ఈ సంతకైతే వచ్చాను. కేవలం మీకు కొత్త సంత కదా చూపిద్దాం అన్న ఉద్దేశంతో నేను వచ్చాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి ఎవరికైనా షేర్ చేయండి. నేను మొత్తం చుట్టూనంతా కొండలు చూస్తున్నారు కదా, బాగుంది వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇక్కడ చుట్టుప చుట్టుపక్కలంతా చాలా విలేజెస్ ఉంటాయంట. ఈ విలేజ్లో ప్రజలంతా కూడా ఇక్కడ వచ్చి సంత అయితే చేసుకుని వెళ్తుంటారనమాట. అదే సంత వాళ్ళకి నిత్యావసర సరుకులు అయితే కొనుక్కొని తీసుకెళ్తుంటారనమాట. ఈ సంత ఇక్కడ రావడం మాకు చాలా బాగుంది. ఇప్పుడు అప్పుడులా కాదు, అప్పుడు వెళ్ళాలంటే అరకు కానీ లేకపోతే ముంచింపుట్టు కానీ లేకపోతే పెదబయలు కానీ లేకపోతే హుకుంపేట కానీ ఈ సంతలకైతే వెళ్ళాలని చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ సంత రావడంతో మాకు బాగుందని చెప్తున్నారు అనమాట. ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ అయిందండి సంత?
నవంబర్ ఇరవై ఒకటిని.
నవంబర్ నెల ఇరవై ఒకటిన. అంటే దాదాపు ఎన్ని నెలలు అవుతుందన్నా?
దగ్గర దగ్గర ఆరు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, ఏడు నెలలు అవుతుంది.
ఆరు ఏడు నెలలు అవుతుంది అయితే. ఆహా, ఓకే. అప్పటి నుంచి వస్తున్నారా సంతకి? ఎక్కడ ఎక్కడ పాడేరు నుంచి వచ్చా?
పాడి పాడి నుంచి వస్తున్నాం, పాడేరు నుంచి.
ఆహా, మేము పాడేరు నుంచి వచ్చామని అందుకనే.
మీ పాడి నుంచి నకలపుట్టు మాది.
పాడేరు నుంచి వస్తారా?
పాడి నుంచి వస్తాం.
పర్లేదన్నా, బాగానే ఉందా సీజన్లో?
పర్లేదు కాదు,
అప్పుడు మొన్నటి వరకు సీజన్ ఉంది కదా, పర్లేదా?
పర్లేదు, బాగానే ఉంది, పర్లేదు.
బాగానే ఉంటుంది. అంటే వీళ్ళు పండించుకునేవి కూడా తీసుకొచ్చి అమ్ముకుంటారా ఇక్కడ వీళ్ళు?
అలా వస్తుంది లైట్. వీళ్ళు పండించారు ఇక్కడ అమ్మరు. మామూలుగా కూలి పని గీలి పని ఆ పని ఈ పని చేసుకుని కాయగూరలు అయితే తెచ్చుకుంటే అమ్ముకుంటారు.
అదే కాయగూరలు ఇవన్నీ పండిస్తారు కదా లోకల్లోని, పప్పులు ఉప్పులు అలా, అదే పప్పులు ఏమైనా వీళ్ళు పండిస్తారు కదా అలాంటివి.
కాయగూరలు అయితే తెచ్చు అన్నీ పండిస్తారు. పండిస్తారు, అమ్ముకో కాయగూరలు వంకాయలు తెచ్చుకొని అమ్ముకుంటారు. నాకు ప్రతి వారం పోలీసులు వస్తారు ఇక్కడికి.
ఆహా, అయితే బయట నుంచి కూడా సావుకారులు వస్తారా కొనుక్కోవడానికి?
సాకారులు వస్తారు.
ఓకే ఓకే. పోలీసులు కూడా వస్తారు ఇక్కడ?
ఆ పోలీసులు ప్రతి వారు రాలేదు, ప్రతి ప్రతి వారం వచ్చి మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టి ఫోటోలు అయితే తీస్తారన్నమాట.
ఆహా, దేనికన్నా?
మామూలుగా వస్తారంటే సంత ఎలా జరుగుతుంది, మంచి ఏంటి చెడ్డ ఏంటి అని కనుక్కొని వెళ్తారనమాట.
ఓకే. ఆహా, ఓకే ఓకే.
ఒక పది మంది ముప్పై మందిని పోగొట్టి వీడియో తీసి పంపిస్తారన్నమాట. ఇక్కడ ముంచుపుట్టి వస్తారు పోలీసులు.
ఆహా, అవునవునవునవును.
మా చేత
ఓకే ఓకే, పర్లేదు, బాగానే ఉంది కదన్న అయితే.
పర్లేదు, మా దగ్గర
అంటే వీళ్ళు ఈ లోకల్ వాళ్ళు చాలా దూరం వెళ్ళాలి, పెద్దబయలు కానీ లేకపోతే హుకుంపేట కానీ అరకు కానీ వెళ్ళాలి సంతకి.
అరు అరికెరాలండి చాలా ఇబ్బంది అయిపోతుంది. వంద రూపాయలు ఛార్జీలు అవుతుంది వాళ్ళకి. అందువల్ల ఏదో వంద రూపాయలు నాలుగు వస్తువులు వస్తాయి కదా వెళ్ళి కంట.
అవునండి అవును, ఇక్కడే దగ్గరే ఇచ్చింది కాబట్టి పర్లేదు ఇంకా.
మరి మాకు లాంగ్ అయిపోతుంది కానీ రానందుకు.
అవునవును, ఓకేనండి అయితే.
ఓకే ఓకే, అలా చేయండి, అలా చేయండి.
అలాగే అలాగే అన్న, ఒక ఇరవై రూపాయలు బోండాలు ఇయ్యనా?
అన్న మీరు ఇంతకు ముందు ఇక్కడ సంతలు వెళ్ళినప్పుడు ఎక్కడైనా వెళ్ళేవాళ్ళనా? ఇక్కడ సంత వచ్చిన తర్వాత మీకు ఆహా, వారానికి పర్లేదు కదన్నా, బాగానే ఉంటుందన్నా?
మూడు వేలు నాలుగు వేలు వస్తుంది అన్న.
మూడు నాలుగు వేలు వస్తాయా? ఆహా, అవునవును.
చిన్న సంత కదా ఇప్పుడు.
అంటే మామూలుగా అలవాటు అవి అయిపోతే ఇంకా కొన్ని రోజులు పోతే బాగానే ఉంటుందేమో. ఆహా, ఓకే. బోండాలు అయితే బాగున్నాయి అన్నమాట, అందుకని అన్న వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను. బోండాలు కానీ లేకపోతే పకోడీ కానీ ఇక్కడ బజ్జీలు కానీ అన్నీ కూడా ఇక్కడ అన్న లైవ్లోనే తయారు చేస్తున్నారు అనమాట. బోండాలు కొన్నాను కదా, బోండాలు అయితే బాగున్నాయి అనమాట, తింటున్నాం చూడండి. బోండాలు బాగుందా?
బాగున్నాయి బోండలు.
ఇక్కడ చూడండి అన్ని బట్టల షాపులు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఆ బ్యాగ్ కానీ అక్కడ ఒకటి ఇక్కడ అన్న. అప్పుడు బాగానే ఉందన్న మీకు బిజినెస్?
సార్
బిజినెస్ బాగానే ఉంది ఇక్కడ మీకు?
కొద్ది పర్లేదు సార్.
పర్లేదన్న, కొత్త సంత కదా, కొంచెం కొంచెం అలాగ అలవాటు అవుతే ఇంకా.
ఇప్పుడిప్పుడు అవుతుంది.
అవునవును, సరేనండి. అయితే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ బిజినెస్ అంటే ఇక్కడ వీళ్ళకి అవసరమైనవి మొత్తానికి చీరలు అన్నీ కూడా ఇక్కడ అమ్మడం. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారండి మీరు?
అరగుండు వస్తాను.
అరకు నుంచి వస్తారా? వెనకాల సో మంచి మంచి చీరలు పెట్టాడు అనమాట. అన్న ఎంత ఎంతైనా చీర?
ఏది?
ఆ చీరలు అన్నీ ఎంత?
ఇది రెండు వందల యాభై అమ్ముతుంది.
ఆహా, రెండు వందల యాభై రూపాయలు. అంత మంచి చౌకగా అమ్ముతున్నాడు అన్న అయితే చీరలు చూడండి. ఓకే ఓకే, అవి నాలుగు వందలు.
ఇది నాలుగు వందలు అమ్ముతుంది.
అమ్మో, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. మంచి రంగురంగుల చీర అనమాట, చాలా బాగుంది నిజంగా. అంటే వీడియోలో ఎలా కనిపిస్తుందో లేదో కానీ బాగుంది. నాలుగు వందలనా?
నాలుగు వందలు.
ఓ చాలా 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 బాగుంది. ఈ ఫినిషింగ్ చూడండి, ఇది చాలా బాగుంది. ఇది నాలుగు వందలు అంట. ఈ సంతలో అయితే అన్నీ దొరుకుతాయి అనమాట. కానీ బాగుంది సంతలో రేట్లు కానీ అన్నీ కూడా బాగుంది అనమాట. అని ఎక్కడి నుంచి వచ్చారు చిన్న మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడే కొంచెం
మాది అటు ముచ్చంపూడు, ముచ్చంపూడు మండలం లోకల్.
అక్కడి నుంచి వచ్చారా? ఆహా, ఆ చుట్టాలు వచ్చి ఇలాగ వచ్చారా?
అంటే మా ఆటో వచ్చి ఉండి
ఓకే ఓకే. ఆహా,
కొంతమంది మండలం వచ్చినట్టుంది.
అవునవునా.
అదే అదే కదా డుమ్మిగూడ మండలానికి వచ్చినట్టు.
ఆహా, ఓకే ఓకే, సరే అలాగే. ఇవన్నీ కూడా చూడొచ్చు. బట్టల షాపులు కూడా చాలా ఎక్కువ భారీగానే ఉన్నాయి బట్టల షాపులు అయితే. వీళ్ళు సీజన్లో అయితే కానీ సూపర్ మంచి సేల్స్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చుట్టుపక్కల చాలా విలేజెస్ ఉన్నాయంట. ఈ జనాలు కూడా అసలు పనుల టైమే కానీ అన్ సీజన్ కానీ చాలా ఎక్కువ జనాలు అవుతున్నారు. నైటీలు అయితే చూడండి, ఇక్కడ నైటీలు అన్నీ కూడా పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా గొడుగులు అన్నీ పెట్టారు అనమాట. ఇది వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా గొడుగులు అయితే ఉంటాయి అనమాట. మీరు చూడొచ్చు. మళ్ళీ వర్షం మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నానా గొడుక్కుంటున్నావా?
అవునవును, గొడుగుకుంటున్నాడు.
ఇదిగో గొడుగు అనమాట చూడండి. ముసలోళ్ళు ఎంత భిన్నంగా సున్నంగా నీట్గా చెక్ చేసుకుంటారు. మీరు ఇక్కడైతే చూడొచ్చు ఎంతలాగా చెక్ చేసుకుంటున్నాడు చూడండి. అప్పుడు వాళ్ళంతే, ఇంకా మనమైతే గొడుగా లేదా చూసుకుని వెళ్ళిపోతాం. అగో
అదే పొజిషన్ అంతా చూస్తున్నాడు.
పొజిషన్ అంతా చూస్తున్నాడు అనమాట. నాన్న బాగుందా గొడుగు?
దానికి క్యారెట్ బోల్ బోల్
బాగుందా గొడుగు? బాగుందా నాన్న?
బాగుంది.
ఎక్కడ ఎక్కడ మీరు ఇక్కడేనా?
ఇక్కడ
కాదమ్మా, జామగూడ, హౌడా జామగూడ.
అవునవును, జామ్ కూడా. ఓకే ఓకే. గొడుగులు అయితే చూస్తున్నారు అనమాట నాన్న చూడండి, బాగుంది గొడుగులు కూడాను.
ఇక్కడ మీరు కిరాణా చూడొచ్చు, కిరాణా సామాన్లు కూడా. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? కించిమండి నుంచి వచ్చారట అన్న వాళ్ళు అయితే. అన్న సేల్స్ అన్ని బాగానే ఉంటాయా? కొత్త సంత కదా. అవునవును, దగ్గరే కాబట్టి అలాగే కొంచెం అలాగా. ఓకే ఓకే. ఇక్కడ చూస్తారు కదా, ఈ లోకల్లోనే అవసరమైన సామాన్లన్నీ ఇక్కడ కిరాణా సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్న వాళ్ళ దగ్గర. ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మ చికెన్ అమ్ముతున్నారు. ఎంత అమ్మా చికెన్? ఇరవై రూపాయలు ఒకటి. అంటే ఇక్కడ ఇక్కడ గిరిజన ప్రాంతంలోనే ఎక్కువగా జీరికల్లు కానీ మడ్డికల్లు కానీ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. వీళ్ళు ఇక్కడ సొంతంగా తయారు చేసుకుంటారు. దానివల్ల అయితే ఎటువంటి హాని అయితే ఉండదన్నమాట. మంచిది ఆకలికి కానీ లేకపోతే దూరం ప్రాంతం నుంచి వస్తారు కదా, అప్పటి నుంచి వస్తున్న ఆచారం ప్రకారంగా ఈ మడ్డికల్లు కానీ జీరికల్లు అయినా కానీ ఖచ్చితంగా సంతలో అమ్ముకుంటారు. అలాగే విలేజెస్ కూడా ఉంటాయండి. విలేజ్ల్లో కూడా ఖచ్చితంగా ఈ పండగలు జరుపుకుంటారు కదా, ఇటువంటి సమయంలో ఖచ్చితంగా ఈ కళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇది హెల్త్కి మంచిదే కూడాను ఈ మడ్డికలు అనేది. అంటే పూర్వం నుంచి తాగుతుంటారు, పూర్వం నుంచి వస్తున్న ఆచారం ప్రకారంగా ఈ మడ్డికలు అనేది తయారు చేస్తారనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంట దీంట్లో. ఎందుకంటే అడవిలో దొరికే వేర్లు కానీ వీటితోనే ఎక్కువగా ఈ మడ్డికలు అయితే తయారు చేయడం జరుగుతుందంట. ఒకసారి కనుక్కుందాం. అన్న ఏ తాగుతున్నారన్న?
జరుగు
జీరకల్లా. ఇప్పుడు మడ్డికళ్ళు మంచిదే కదన్నా? మడ్డికళ్ళు తాగడం, మడ్డికళ్ళు తాగుతారు కదా,
మంచిది సార్.
తాగుతున్నాము.
అంటే ఆరోగ్యానికి మంచిది అంటారు.
అవును సార్.
అందులో ఏ మందులు వాడతారు?
మందులా ఏంటి ఏంటి లేదు సార్,
ఏటి లేదు, జరుగు
మందులేమా?
ఇక్కడే ఉంటుంది కదా సార్.
మడ్డి
అవునవును. అంటే అంటే మడ్డికలు తయారు చేయాలంటే ఏ మందులు వాడతారు?
లేదా మందు లేదు.
ఆహా. అంటే అడవిలో దొరికే ఏదో వేర్లు ఏదో వాడతారంట కదా, అదే అదే ఆరోగ్యానికి, దానివల్ల ఆరోగ్యానికి మంచిది అంటారు.
అవును సార్, అది వేస్తున్నారు సార్.
అవునవును. ఓకే ఓకే సరే అన్న. అమ్మ కళ్ళు మడ్డికల్లా? మడ్డికళ్ళు ఎలా తయారు చేస్తారమ్మా? ఓ తెలుగు, ఓకే, ఒరియా. ఆహా. అంటే మడ్డి కళ్ళు అనమాట. మడ్డి కళ్ళు ఎలా తయారు చేస్తారంటే అక్క చెప్పలేకపోతుంది, ఒరియా మాట్లాడతారంట అదనమాట.
టీవీ నైనా?
యూట్యూబ్ యూట్యూబ్ అన్న. మీరు మీరేటమ్మా, మీది మడ్డికలేనా? ఆహా, అమ్మది అయిపోయింది. అన్న కందులు అమ్ముతున్నారు. ఏటి దే అన్న దేనికన్నా కందులు అమ్ముతున్నారు? దేనికి?
విత్తనాలకి
విత్తనాలకా? ఎంత ఈ డొక్కు? ఎంత?
వంద రూపాయలు
వంద రూపాయలు. ఎంత కేజీ వస్తుంది అనేది?
కేజీ వస్తుంది.
ఇది తిమ్మిరి కందులు కదా,
బొబ్బరి కందులు.
బొబ్బర కందులు, బొబ్బర కందులు. చూడండి, ఇది కందులు అనమాట. ఈ కేజీ వంద రూపాయలు అమ్ముతున్నారు అనమాట. అంటే విత్తనాలకు అమ్ముతున్నారట. మన వాళ్ళు చాలా మంది కొనుక్కుంటున్నారు.
అండ్ ఇక్కడ చికెన్ కూడా అమ్ముతున్నారు. అన్న చికెన్ ఎంతనా రేటు?
రెండు ఎనభై అన్న కేజీ, రెండు రెండు ఎనభై బయట బయట రేటే.
కేజీ రెండు రెండు ఎనభై. బయట రేట్లేనా ఇక్కడ మన?
అంటే అక్కడ నుంచి మనకి లాగేజ్తో పాటు తెస్తాం కదా, బండి రాదు మనకి, బండి రాదు.
ఆహా, ఓకే ఓకే. అయితే ఎక్కడ అక్కడ పా అరకు పాడేరు ఎంత అయితే అమ్ముతున్నారో అదే రేటు ఇక్కడ కూడా అమ్ముతున్నారు అంట అన్న వాళ్ళు.
అరకు నుంచి ఇంకా పదహారు కిలోమీటర్ నుంచి లోన.
ఆహా, ఓకే ఓకే, సరేనైతే. అంతే అమ్మా. మీరు సంత లేనప్పుడు ఎక్కడ వెళ్ళేవాళ్ళమ్మా మీరు? బాగుందా ఇక్కడ సంత వచ్చి బాగుందా?
Telangana జాను, ఒడియా జాను, ఆదామి గంగాల్సా, అది గంగాల్సా.
ఓ ఒడియా, ఓకే ఓకే సరే. ఆహా, ఓకే ఓకే అమ్మా.
এটা লাখা, এটা লাখা লাখা।
లక్క, Okay okay. చూడండి మీరు ఇక్కడ చూస్తుంటే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
డోమంగి నుంచి వచ్చి డోమంగి డోమంగి డోమంగి
గోమంగ్యా? డోమంగా డోమంగా, ఆహా, దగ్గరేనా?
దగ్గరే మూడు కిలోమీటర్.
అవునవును, పర్లేదు కదా రేట్లన్నీ చౌకగానే మంచిగానే ఉన్నాయి కదా?
ఏ సౌకర్యం రేట్లు ఎక్కువ ఏమైనా ఉన్నాయి?
ఎక్కువగానే ఉన్నాయా? అంటే బయట సంతలు కానీ ఇక్కడ అదే రేట్లా లేకపోతే ఏమైనా?
లేదు లేదు, కొద్దిగా మామూలే.
ఆహా, అవునా, మామూలేనా? Okay okay. అంటే వర్షాకాలం కదండి, అందుకనే మంచి మంచి గొడుగులు ఉన్నాయి అమ్ముతున్నారు అనమాట. చూడండి ఎంతండి ఆ గొడుగు ఎంత?
One fifty.
One fifty rupees. చౌకే, మంచి పూలు పూలు చూసుకోండి, బాగుంది. చూసారు కదా, మంచి పువ్వులు అనమాట. గొడుగు నూట యాభై రూపాయలు అండి, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చౌకే నూట యాభై రూపాయలు అంటే చూడండి, ఇలాంటి గొడుగులు దొరకడం కష్టమే. మా సంతలోనే ఇలాంటి గొడుగులు దొరుకుతాయి అనమాట. ఓకే ఉందక్క. ఏమ్మా ఎక్కడక్క మీది? ఇక్కడేనా?
డోమంగి మాది.
దొమ్మంగనా? అందరూ కూరలేనా? Okay okay. ఇక్కడ వర్షాకాలం కాబట్టి ఎక్కువగా గొడుగులు అయితే సేల్ అవుతున్నాయి అనమాట. చూడండి, నూట యాభై రూపాయలు అయినా కానీ మంచి రేటుకి అమ్ముతున్నారు, చౌక రేటుకి అమ్ముతున్నారు అనమాట. అంటే ఎంత దూరం నుంచి వచ్చి ఆ రేట్లో అమ్ముతున్నారంటే గ్రేట్ అనమాట. చూడండి బాగున్నాయి. ఇక్కడ చూసుకుంటే మీకు ఆడవాళ్ళకి సంబంధించిన సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎన్ని కూడా చూడొచ్చు. ప్రతిదీ మనం రేట్లు అడగలేము, ఏమనుకోవద్దు దయచేసి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మ గాజులు అయితే పెట్టించుకుంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ వీళ్ళు సంత ఏర్పడడంతో మంచి బాగుంది. ఎక్కడమ్మా, ఏ ఊరమ్మా మీది?
డోమెంగ్ డోమెంగ్ దగ్గరే ఉంది కదా.
తొమ్మంగా. ఆహా ఆహా, వీళ్ళు ఆలూరేనా? Okay okay. చూడండి దగ్గరగా సంత ఉండడంతో వీళ్ళు మంచిగా హ్యాపీ, మంచిగా పర్లేదు కదమ్మా, బాగానే ఉంది కదా సంత దగ్గరగా రావడం.
ఓయ్ రేజా.
అమ్మ మాట్లాడట్లేదు, ఓ బిజీగా ఉంది, గాజులు పెట్టించుకుంటుంది. అన్న మీది ఇక్కడేనా? ఇక్కడేనా? ఎక్కడి నుంచి వచ్చారా? ఈ ఊరేనా లేకపోతే ఇక్కడ?
పితాగూడ పితాగూడ
ఆహా. ఇంతకుముందు ఏమైనా అమ్ముకునేటవాళ్ళు ఇలాగా మీరు? అంటే ఈ సంత లేనప్పుడు ఇంతకుముందు ఏమైనా ఎక్కడైనా అమ్ముకునేటవాళ్ళ?
లేదు, ఈ సంత
ఈ సంత వచ్చిందని ఇక్కడ మీరు అమ్ముకుంటున్నారు. మీరు పండించుకున్నట్టువేనా అవి?
కొనేసి అవును.
ఆహా, కొనేసి తీసుకొచ్చి అమ్ముకుంటారు. Okay okay. ఎలాగైనా వాట ఎలాగ అవి బీన్స్ యాభైనా ఇది?
యాభై సగరది యాభై యా మొత్తం యాభై మరి
ఆహా, యాభై రూపాయలేనా? ఓకే ఓకే అన్నది.
దొరకలేదు కదా.
అవునవునా.
అన్న ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఇక్కడేనా లోకలేనా? ఆహా. ఇవి ఈ విత్తనాలు అనమాట. ఇవి ఏంటన్నా విత్తనాలు? ధనియాలా? ఓకే చూడండి అన్న, ఇక్కడ ధనియాలు విత్తనాలు అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ విత్తనాలు బాగానే ఉంటాయన్నా? విత్తనాలు అమ్ముకుంటే అంటే గిరిజనులు కూడా ఎక్కువ కొనుక్కుంటారా లేకపోతే లేదా?
కొనుక్కుంటారండి.
కొనుక్కుంటారా?
మనకి అందుబాటులో లేకపోతే చాలా మంది ఇబ్బంది
ఆహా, ఇది చూడండి, ఇవి స్వీట్ కార్న్ అనమాట. స్వీట్ కార్నే కదనా?
కాదండి, మామూలు నార్మల్
ఆహా, నార్మల్ అవేనా? ఓకే, ఇవండి ఎంత అనేది?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు ఒక సౌక. ఇది ఎంత అనేది?
అది నూట యాభై.
ఆహా, ఓకే ఓకే, పర్లేదన్న అయితే. ఓకేనా, సరేనైతే. మీరు ఇక్కడ చూసుకుంటే వాచీలు కూడా అమ్ముతున్నాడు అన్న. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? పాడే నుంచి వచ్చారా? ఓకే ఓకే. చూడండి, గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఈ వాతావరణం చూస్తారా, ఇక్కడ ఇక్కడ సూర్యుడు కూడా కనిపించట్లేదు అనమాట. ఈ కనిపించకపోవడంతో వీళ్ళకి టైం అనేది తెలియదు అనమాట. అందుకని ఈ వాచీలు అన్నీ ఎక్కువ పెట్టుకుంటారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే గిరిజనులు ఎక్కువ ఈ పొగాకు అనేది కాలుస్తారు అనమాట. అన్న మీరు ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఈ పొగాకు అంటే ఇలాంటి ఉంటాయి అనమాట. ఎక్కువ గిరిజనులు ఈ చలికాలం కానీ బాగా కాలుస్తారు వీళ్ళు. అంటే పొలాల పనులు చేస్తుంటారు కదా. అరకు నుంచి వచ్చారండి. ఓకే ఓకే. ఇక్కడ చూడండి, వీళ్ళైతే అవసరమైన వస్తువులు అయితే కొనుక్కుంటున్నారు అనమాట. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? దగ్గరేనా? ఈ సంత లేనప్పుడు ఎక్కడ వెళ్ళేవారమ్మా మీరు? మాట్లాడమ్మా. అరకు వెళ్ళేవాళ్ళ? ఆహా, ఇప్పుడు పర్లేదమ్మా ఇప్పుడు?
పర్లేదు బా.
అంటే దాదాపు ఎన్ని ఎన్ని కిలోమీటర్లు అరకు వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి.
ముప్పై వస్తుందండి.
అవునవును, ఇప్పుడు దగ్గర వస్తుంది, పర్లేదు.
ఆ, పర్లేదు.
అవునవును, ఓకే అమ్మ. ఏమ్మా నువ్వు స్కూల్కి వెళ్ళలేదా? ఏ ఇవి మీరు పండించుకుంటారమ్మా ఈ కందులు?
పండించుకుంటారు మళ్ళా కొనడం మరి.
ఆహా, దేనికి దేనికి అమ్ముతున్నారమ్మా ఈ విత్తనాలుగా?
తినడానికి కూడా అమ్మొచ్చు.
ఆహా, విత్తనాలకి తినడానికి కూడా అమ్ముతున్నారట. ఇక్కడ చూడండి, ఇది ఒక రకము, అది ఒక రకం అనమాట. ఓకే, ఇది ఇదేటమ్మా ఇది? అమ్మ ఇదేంటిది?
సుధా ముఖ ఇరవై.
శుద్ధ ముక్కలా?
ఇదిగోమ్మా.
ఇదన్నీ చూడండి. పర్లేదన్న, సంత బాగానే ఉందా?
పర్లే బాగానే.
అంటే అన్ సీజన్ కాబట్టి కొంచెం అంటే పనులకి వెళ్ళిపోతారు కదా జనాలు.
కొంచెం స్లో Slow moment.
అవునవును. ఏ ఏ టైం వరకు ఉంటుందన్న సంత?
నాలుగు గంటల దాకా ఉంటుందండి.
నాలుగు గంటల వరకు. ఉదయం
ఉదయం లేట్గా స్టార్ట్ అవుతుంది.
ఉదయం లేట్గానా?
ఉడుపులకి దీని పనుల మీద వెళ్తున్నారు, ఉపాధి పనులు అయ్యి.
ఆహా, ఉనుపులు పనులకి వెళ్ళిపోతారు కాబట్టి పనులు చూసుకొని వచ్చి. ఓకే ఓకే ఓకేనైతే సరేనైతే.
సరే.
ఇక్కడైతే ఇదిగో జంతికాయలు అమ్ముతున్నారు. అన్న మీది ఎక్కడన్నా? లక్క ఇక్కడే ఊరేనా? ఇంతకు ముందు ఏమైనా ఇలా అమ్ముకునేట వాళ్ళ?
మార్కెట్ లేదు కదా, సంత లేదు.
సంత లేదు కాబట్టి ఎక్కడ మీరు అమ్ముకునే వాళ్ళు కాదు.
కాదు,
ఇప్పుడు ఒక వారానికి ఒక రోజు ఏదో చిన్న కూరగాయలకి ఖర్చులకు వస్తాయి కదా.
ఖర్చులకు వస్తుందని.
ఓకే ఓకే చూడండి ఇక్కడ అంటే అన్న వాళ్ళకి ఇక్కడ సంత రావడంతోనే మంచి ఎంతో కొంత అంటే వారానికి ఒక రోజు వచ్చినా కానీ కనీసం ఒక రెండు మూడు వందలు వచ్చినా కానీ సంత కూరగాయలకో లేకపోతే దేనికో ఉప్పులకు పప్పులు కొనుక్కోవడానికి అయితే అన్న వాళ్ళకైతే ఒక ఉపాధిలాగా వచ్చిందనమాట. ఇది ఇక్కడ సంత రావడం ఇప్పుడు బాగుంది కదా ఇప్పుడు?
ఇప్పుడు బాగుంది, దగ్గర అయింది కాబట్టి మనకు అన్ని కూరగాయలు అన్ని దొరుకుతున్నాయి, అన్ని దొరుకుతున్నాయి.
అవునవును అవునవును. అంటే మనము అంటే ఈ గిరిజన ప్రాంతంలోనే అయితే మనం కూరగాయలు సీజన్లోనే పండుతాయి కదా, మిగతా ఉండవు కాబట్టి ఎక్కడి నుంచో వస్తేనే మనకి
సీజన్ పండు మార్కెట్ ఇప్పుడు సంత అవుతుంది కాబట్టి ఒరిస్సా నుంచి వస్తుంది, మరి ఇటు అరకు నుంచి కూడా వస్తుంది.
అరకు నుంచి. ఆహా ఓకే ఓకే. కూరగాయలు కూడా ఒరిస్సా అరకు ఈ ప్రాంతం నుంచి కూడా అయితే వస్తున్నాయంట. ఓకేనైతే అమ్మ ఎలాగమ్మా అరటిపళ్ళు? అరటిపళ్ళు ఎలాగమ్మా? ఇరవయా? ఇక్కడ పండించినవేనా? ఆహా ఓకే ఓకే. చూడండి ఇక్కడ పండించుకున్నవి వీళ్ళు సంతలో ఇది అమ్ముకుంటున్నారు అనమాట. ఇవి ఇరవై రూపాయలు అనమాట. అంటే ఆరు పళ్ళు ఉన్నాయి, ఆరు పళ్ళుకి ఇరవై రూపాయలు. చూడండి బయట బోళ్ళు అన్ని రేట్లకు అమ్ముకుంటారు వాళ్ళు, మందులు అన్నీ వేసుకుంటారు అనమాట. కానీ బాగుంది, మనం కూడా కొనుక్కొని తిందాం కాసేపు పోతే. భయ్యా ఎంత భయ్యా అవి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా హిందీ
హిందీ. ఓ వామో, ఎక్కడి నుంచో వచ్చి అమ్ముకుంటున్నారు అనమాట. ఎంత ఎంత కితనా?
ఏ నూట నలభై
నూట నలభై. ఓ చవక చవక. ఓకే ఓకే సూపర్, బాగుంది బాగుంది.
కాటన్ కాటన్
ఎక్కడి నుంచో తీసుకొచ్చి అమ్ముకుంటున్నారు చూడండి ఈ సంతలోనే. చాలా పెద్ద సంత అనమాట ఇది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ లోకల్ గిరిజనులకి ఏటైతే అవసరమో మొత్తం అన్నీ కూడా ఈ సంతలో అయితే దొరుకుతుంది అనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు. అని మీరు ఎక్కడి నుంచి వస్తారన్నా? ముంచముట్టు ముంచముట్టు నుంచి వస్తారా? వామో, అయితే అన్న వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ గిరిజనులకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇక్కడ మీరు గొడుగులు కూడా చూడొచ్చు. ఈ వర్షాకాలం కదా ఎక్కువ ఇవే సేల్స్ చేస్తున్నారు అనమాట. చూడండి చిన్నపిల్లలు అన్నీ కూడా ఉన్నాయి. అని ఎంత గొడుగు ఎంత? రెండు వందల రూపాయలు అనమాట. చూడండి మంచి రేట్లకి అయితే అమ్ముతున్నారు, మంచి చౌక రేట్లకి అమ్ముతున్నారు. ఓకే ఇక్కడ మీరు చూడొచ్చు గిరిజనులు అయితే ఇక్కడ మీరు కొనుక్కోవడం అయితే చూడొచ్చు అనమాట. ఎంత దూరం నుంచి వచ్చారమ్మా మీరు? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
దగ్గర మా
దగ్గరేనా? ఓకే ఓకే. ఇప్పుడు మీ సంత రావడం బాగుంది కదా, కొత్తగా వచ్చింది కదా సంత, ఎంత మూడు నెలలు అవుతుందా? ఇప్పుడు పర్లేదు కదా. ఇక్కడ లేనప్పుడు ఎక్కడ వెళ్ళేవాళ్ళు?
ఎక్కడ లేను అరకు లాక్కుంటా.
అరకు. ఆమె దాదాపు ముప్పై కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళు అనమాట. ఓకే ఓకే. మీకు ఇక్కడ రావడం బాగుంది కదమ్మా, అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతున్నాయి కదా. Okay okay. ఇక్కడ చూడండి అన్ని వస్తువులు అయితే దొరుకుతుంది అనేసి చాలా ఆనందపడుతున్నారు అనమాట ఇక్కడైతే ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అయితే. ఈ సంత అయితే నిజంగా వీళ్ళకి చాలా అంటే చాలా బాగుంది. చుట్టుపక్కల గ్రామాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడ లక్క అనే విలేజ్లోని ఈ సంత అయితే మూడు నెలలు అవుతుందంట. ఈ మూడు నెలల నుంచి అంతా బాగానే ఉంది అంటున్నారు. లక్క అంటే గుంటసీమ ఉంది పక్కనే, గుంటసీమ పక్కన అనమాట. అంటే ఎవరికైనా తెలియకపోతే వీళ్ళకైతే ప్రస్తుతానికైతే చాలా ఆనందంగా ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గిరిజనులకి ఏది వస్తువు అవసరమో మొత్తం ఈ సంతలో అయితే దొరుకుతుంది. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
అరకు నుంచి.
అరకు నుంచా? పర్లేదు, బాగానే ఉందన్న సేల్స్ అన్ని.
ఇక్కడ అన్ సీజన్ కదా, పొలాలు ఊడిపోతాయి మొత్తం మొత్తం పనులు టైం కదా.
అన్ సీజన్ కదా, పొలాలు నుప్పులు అన్నీ నాకు. అవును, పనుల టైం కాబట్టి ఇప్పుడు పనుల టైం కాబట్టి ఎవరు లేదంటారు. అంటే తక్కువ జనాలు ఉన్నారు సంతలో, లేకపోతే చాలా ఎక్కువ జనాలు ఉంటారు కదా.
తక్కువ జనాలు, చాలా ఎక్కువ జనాలు.
అంటే గ్రామాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా ఇక్కడ, మీరు లోకలే కదా.
గ్రామం లోకల్ అంతా దగ్గర దగ్గర ఊర్లే.
ఆహా, చాలా ఎక్కువ జనాభా ఉంటారు కదన్నా. కానీ ఇక్కడ వీళ్ళు సంత రావడం బా
ఒక్కొక్క ఊర్లో మినిమము అరవై డెబ్బై వంద రెండు వందల ఇల్లులు ఉంటాయి జనాభా.
అమ్మో. ఆహాహా,
ఇప్పుడు అది గుంటి ఉందనుకోండి, అక్కడ ఒక మూడు వందల పైన ఇల్లులు ఉంటాయి.
అవునవును, అదే అదే చాలా మంది చెప్తున్నారు అన్న.
జనాభా అలాగా ఒక ఐదు వేలు అలాగా ఉంటారు జనాభా.
ఆహా, ఓకే ఓకే అన్నది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బస్సులు అయితే సదుపాయం లేదంట. బస్సు సదుపాయం అయితే అలాంటి ఎటువంటివి లేవు. ఓన్లీ ఓల్డ్ వెహికల్స్, అంటే ఆటోలు కానీ ఇటువంటివి మీదే వీళ్ళు అయితే అరకు రావడం అయినా కానీ, లేకపోతే వీళ్ళు గ్రామాలు చేరుకోవడం అయినా కానీ ఈ ఆటోల మీదే రావడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే వెహికల్స్ ఉంటాయి కదా, బైకులు ఉంటాయి కదా, ఆ బైకుల మీదే రావడం అయితే జరుగుతుంది అనమాట.
బస్సులు కూడా పడవుతుంది సార్.
ఎన్ని రోజులు అవుతుంది సంత పెట్టి?
సంత బట్టి ఇంకా మూడు నెలలు అవుతుంది.
ఎన్ని మూడు నెలలు అవుతుందా? సంత బాగానే ఉంది కదా.
మూడు నెలలు బాగుంది సార్.
మీకు ఇప్పుడు ఎలాగుంది ఇప్పుడు? అంటే ఇక్కడ సంత లేనప్పుడు ఎలాగా?
ఈ సంత మాకు దగ్గర సంత బాగుంటుంది సార్.
బాగుంది. ఇక్కడ సంత లేనప్పుడు ఎక్కడ వెళ్ళేవాళ్ళు?
ఇక్కడ సంత అయితే అరకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే పెద్దపల్లి వెళ్ళేవాళ్ళు, ఇది పెద్ద ఉలుకుమండి వెళ్ళేవాళ్ళు.
అరకేనా? అమ్మ బాబు, ఇంత దూరం వెళ్ళాలా?
ఇంత దూరం వెళ్ళాలి సార్.
ఆహా,
మాకు ఏది బాగా సంతను పడుతుంది.
అవును. ఈ సంత లేనప్పుడు అరకు కానీ, పెదబయలు కానీ, హుకుంపేట కానీ ఈ మూడు సంతలకు వెళ్ళేవాళ్ళు.
ఇది సంత పెద్ద దాంతో బాగా,
కానీ ఇప్పుడు చాలా దగ్గరగా ఉంది ఇప్పుడు.
ఇది పెద్ద సంత అయిపోయి ఇక్కడ అన్ని కూడా సామాను సావకాలు అన్ని కూడా దినుసులు ఇక్కడ పడిపోవాలి.
అవునవును. ఆహా, దినుసులు కూడా అంటే మీరు పండించుకున్నట్టు కూడా తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్ళాడు ఇక్కడ
ఆహా, తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చి కొనుక్కుని వెళ్తున్నారు సావుకారులు వచ్చి.
వెళ్తారు, అలాగే రావాలి ఇప్పుడు.
సావుకారులు వస్తున్నారా? అప్పుడు కూరగాయలు అన్నీ పండిస్తారు కదా, ఇప్పుడు అవన్నీ కూడా తీసుకెళ్తున్నారు వాళ్ళు.
అందుకని హుకుంపేట అరకు వేలు తీసుకెళ్తాం, అంత దవ్వుకెళ్తాంలే.
ఇప్పుడు ఏం అవసరం లేదు, ఇక్కడే వస్తుంది.
ఇప్పుడు ఏదో దగ్గరే
ఆహా, మొత్తం అన్నీ కూడా ఇక్కడే మీరు అమ్ముకోవచ్చు అన్నమాట.
ఇక్కడ మొత్తం మర్చిపోలేదు.
ఓకే ఓకే, సరేనండి అయితే.
సరే అలాగే.
రైతులకి అవకాశం బట్టి కొనుక్కుంటూ తీసుకోవాలి.
అవునవును, ఓకే ఓకే అయితే.
వాళ్ళకి ఉపయోగపడేది.
కానీ సంత అయితే చాలా పెద్దది కదన్నా.
ఆ! సంత పెరిగింది.
అంటే ఈ చుట్టుపక్కల
సంత పెరిగింది. పైగా ఇంకోటేంటంటే ఆహ్, అందరూ కొంచెం లోకల్ కాబట్టి వాళ్ళకి అందుబాటులో సామాన్లొస్తాయి.
అదే అదే ఈ చుట్టుపక్కల ఊర్లు చాలా ఎక్కువ ఉన్నాయన్నా?
తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. హ్మ్. ఎక్కువ
ఎక్కువే ఉంటాయా? అందుకని అంత జనాభా కూడా చాలా ఎక్కువ ఉంది సంతలో కూడా.
హ్మ్. అంటే బావుంది.
అంటే మామూలుగా ఈ పనుల టైంలో ఎంత ఉన్నారంటే మామూలు సీజన్ అప్పుడు అయితే చాలా బాగుంటుంది అన్న.
హ్మ్. ఆ! సీజన్‌లో బావుంటది. అన్ సీజన్‌లో ఎవరు ఉన్నారు.
అవును, అవునవును.
బాగుంది.
ఆహా, ఓకేనా, అలాగే.
సరే మరి.
ఇగో అన్న అయితే చూడండి, ఇక్కడ లోకల్లోని గిరిజనులకి సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ అమ్ముతున్నారు అన్నమాట. ఆవులు కట్టుకోవడానికి తాళ్ళు, అలాగే గొడుగులు కానీ, లేకపోతే కత్తులు కానీ, అలాగే గుణపాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడాను ఇక్కడ లోకల్ గిరిజనులకైతే చాలా అవసరం పడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. అమ్మ మీ దగ్గరేనా వెళ్ళిపోతున్నారు వర్షంలో? వర్షం వస్తుంది దగ్గరేనా ఎక్కడ? ఓకే ఓకే అమ్మ. అమ్మ అయితే ఒరియాతో మాట్లాడుతుంది, మనకు నాకు అర్థం అవ్వదు. వర్షం వచ్చేస్తుంది అనమాట, అందరూ వెళ్ళిపోతున్నారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా దూర ప్రాంతాలు. అన్న ఎంత దూరం నుంచి వచ్చారన్నా మీరు? ఎంత దూరం, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కింజీర్ కింజీర్ కింజీర్.
మీరు ఎక్కడ వెళ్తారు ఇప్పుడు? సంతకే వచ్చారా? ఇక్కడ నుంచి మళ్ళీ ఊరు వెళ్ళిపోతారా? అంతే కదనా? ఆహా, ఓకే ఓకే. ఇది ఆటో సదుపాయం కూడా ఉందన్నమాట ఈ సంతలోనే. ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళైతే వాళ్ళు దూర ప్రాంతం నుంచి ఆటోలు గట్రా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. నలుమూల ఈ కొండల మధ్యలో అయితే ఈ సంత అయితే జరుగుతుంది అనమాట. చూసారా, అటువైపు కొండ ఉంది, అటువైపు కొండలు ఉన్నాయి, ఇటువైపు ఒక కొండ ఉంది. ఇవన్నీ కూడా చుట్టూనంతా కొండల మధ్యలోనే ఈ సంత అయితే జరుగుతుంది అనమాట. బాగుంది. అమ్మ ఏ ఊరమ్మా మీది? ఆహా, ఇప్పుడు సంత రావడం బాగుంది కదా మీకు దగ్గరలోనే. ఇప్పుడు ఇక్కడ సంత లేనప్పుడు చాలా దూరం వెళ్ళాలి కదమ్మా, రోజంతా వెళ్ళి పని వేస్ట్ అంతే కదా. మీరు దగ్గర కాబట్టి పొలం పనులు ఏమైనా చేసుకుని వచ్చి సంత చూసుకుని వెళ్ళిపోవచ్చు అంతే కదమ్మా. ఓకే ఓకే. ఇక చాలా ఆనందిస్తున్నాను అనమాట ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు అయితే. ఏదో మనకని బాగుందండి ఈ సంత వచ్చి. కేవలం మీకు కొత్త సంత కదా చూపిద్దాం అన్న ఉద్దేశంతో నేను వచ్చాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి ఎవరికైనా షేర్ చేయండి. నేను చాలా రోజుల నుంచి నేను యాక్చువల్గా ఇవి చెప్పట్లేదు, లైక్ చేయమని షేర్ చేయమని. ఖచ్చితంగా ఈసారి అయితే అడుగుతున్నాను, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఖచ్చితంగా. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం మళ్ళీ ఇంకో వీడియోతో.